గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ rytusangham రాష్ట్ర సహాయ కార్యదర్శి కె. శ్రీనివాస్ డిమాండ్ చేశారు. మంగళవారం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పంగిడిగూడెం వద్ద గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనులను rytusangham ఆధ్వర్యంలో భూనిర్వాసిత రైతులు అడ్డుకున్నారు. తమకు న్యాయమైన పరిహారం అందించాలని, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని నినాదాలు చేశారు. అలాగే ఆందోళన చేస్తున్న రైతులకు టీడీపీ జనసేన అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సంఘీభావం తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ rytusangham రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం బేరంపేట పంగిడిగూడెం మధ్యలో అండర్ పాస్ దగ్గర గ్రీన్ఫీల్డ్ హైవే పనుల్ని రైతులు అడ్డుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా రైతులందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. ప్రధానంగా గ్రీన్ఫీల్డ్ హైవే భూసేకరణలో రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది. అతి తక్కువ పరిహారం ఇచ్చి రైతుల నోట్లో మట్టి కొట్టిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఆర్బిట్రేషన్ ద్వారా రైతులకు పరిహారం పెంచిస్తామని చెప్పేసి గతంలో జిల్లా కలెక్టర్ గారు అధికారులు అనేక హామీలు ఇచ్చారు. కానీ ఆర్బిట్రేషన్ ఆర్గ్యుమెంట్ పూర్తయినా సరే జడ్జిమెంట్ ఇవ్వకుండా పరిహారం పెంచకుండా రైతుల నోట్లో మట్టి కొట్టి పనిచేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ రైతులకు న్యాయమైన పరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ హైవే నిర్మాణం వల్ల చాలా చోట్ల పంటలు దెబ్బతింటా ఉన్నాయి. ఇక్కడే మిర్చి కానీ పొగాకు కానీ ఇతర పంటలు కానీ దెబ్బతిన్నా సరే అధికారుల వైపు నుంచి కానీ ఇవాళ గ్రీన్ఫీల్డ్ హైవే అథారిటీ వైపు నుంచి కానీ ఎటువంటి చర్యలు న్యాయం పరిహారం కూడా చెల్లించకుండా రైతులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవాళ పంటలు దెబ్బతిని నష్టపోయిన రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. బోర్లు పోయిన వారికి బోర్లు వేయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలను అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా భూసేకరణ పూర్తి అయిపోయిన తర్వాత మాకు 5 సెంట్లు కావాలి, 10 సెంట్లు కావాలని చెప్పేసి అదనంగా కూడా భూసేకరణ చేశారు. ఆ భూసేకరణ చేసిన రైతులకి ఇంతవరకు పరిహారం కూడా ఇవ్వలేదు. కాబట్టి పరిహారం సమస్య పరిష్కరించకుండా, సర్వీస్ రోడ్ల సమస్య పరిష్కరించకుండా, అండర్ పాస్ యొక్క సమస్యలు పరిష్కరించకుండా, ఇవాళ రైతుల యొక్క సమస్యలు పరిష్కారం చేయకుండా రోడ్డు పనులు మాత్రం ముమ్మరంగా వేగంగా చేస్తూ రైతులకు అన్యాయం చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకే ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా అధికారులు స్పందించి ఇవాళ గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోతున్న రైతులకి పూర్తి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పోరాటాన్ని, ఆందోళనని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Audio Jungle.